ఇవి అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కదా. ఈ అసెంబ్లీ సమావేశాలలో గత సర్కారు ఎన్ని అప్పులు చేసింది, దేనికోసం చేసింది, ఎట్లెట్లా చేసింది అని చెప్పేసి congress గెలిచినప్పటి నుంచి చెప్తూనే ఉన్నా మళ్ళీ ఒక పారి కూడా కుద్దు అసలు ఎంత అప్పులు చేసింది, మనం ఎన్ని కట్టినాం అనేది ముఖ్యమంత్రి revanth reddy సార్ చెప్తుండు అసెంబ్లీలో. ఇనుర్రి.
Kaleshwaram ప్రాజెక్టుకి సంబంధించి Kaleshwaram irrigation project corporation limited పేరు మీద ఒక కార్పొరేట్ కంపెనీని ఓపెన్ చేసి కార్పొరేషన్ లిమిటెడ్ పేరు మీద Kaleshwaram irrigation project corporation limited, దీంట్లో వాళ్ళు తెచ్చిన అప్పులు అధ్యక్ష, అంటే రాష్ట్ర ప్రభుత్వం పెట్టినవి మిగతా బ్యాంకులలో తెచ్చినవి వదిలేస్తే 87,449 కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు అధ్యక్ష. ఈ అప్పులో ఇప్పటి వరకు ఏ rate of interest power finance corporation limited 11.5% అధ్యక్ష. అసలు 27,737 కోట్ల రూపాయలు పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ దగ్గర 11.5% మిత్తితో 14 సంవత్సరాల కాలానికి అప్పు తీసుకొచ్చిండు అధ్యక్ష. ఇంకొకటి అధ్యక్ష, రూరల్ ఎలక్ట్రిఫికేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ 30,536 కోట్ల అధ్యక్ష, 11.90% అంటే 12% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అప్పు తీసుకొచ్చిండు అధ్యక్ష. అట్లనే UBI consortium, NABARD, Punjab national bank, Vijaya bank, ఈ విధంగా 87,449 కోట్ల రూపాయల అప్పు తీసుకొచ్చి ఈ మేడిగడ్డ అన్నారం సుందిల్ల కట్టిండు అధ్యక్ష. ఈయన అప్పుల వల్ల వచ్చిన భారము ఇప్పటి వరకు ఎంత చెల్లించినవో తెలుసా అధ్యక్ష? ఈరోజు ఇప్పటి వరకు మనము the total principal amount paid 19,879 crores, interest paid 29,956 crores.
అగో విన్నారు కదా, kaleshwaram project అని అది అని ఇది అని అని చెప్పేసి ఎంత మిత్తికి తెచ్చినాం, ఎంత కాలం కేటాయించినాం, ఎన్ని పైసలు తెచ్చినాం, తిరిగి మనం మొత్తం కలిపి 60,869 కోట్లు ఇంకా మన పైన భారం ఉందని చెప్పేసిన ముచ్చట. ఇగో గిట్లుందన్నట్టు గత సర్కారు పాలన. ఇక ముఖ్యంగా kaleshwaram project గురించి అడిగితే ఆ kaleshwaram project ఎవ్వరు చెప్పిన మాట వినకుండా 80,000 పుస్తకాలు చదివిన పెద్ద మనిషి డిజైన్ చేసిండు, పెద్ద మనిషి చెప్పినట్టే వాళ్ళు కట్టిరు, దీంట్లో ఎవరి పాత్ర లేదు. ఆ kcr సార్ చెప్పినట్టే వీళ్ళంతా తిన్నారు, ఆయన సొంత డిజైన్ల ప్రకారమే నిర్మాణం జరిగింది. వ్యాస్కోప్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం kaleshwaram project అసలు నిర్మాణమే జరగలేదు, ఈయన సొంత డిజైన్ ప్రకారం జరిగిందని చెప్పేసి మంత్రి వివేక్ సారు చెప్తున్నాడు. కమిటీ నివేదిక ఇచ్చినట్టు బాధ్యులపైన చర్యలు తీసుకోవాలని కూడా అనుకుంటుండు.
మెయిన్ సెట్ బ్యాక్ ఏదైనా నియోజకవర్గం ఎఫెక్ట్ అయిందంటే అది Chennur, because of the back water. Back waters వలన మా చెన్నూరు నియోజకవర్గం ఇప్పుడు కూడా ఈ లాస్ట్ 3-4 డేస్లో సుమారు 40,000 ఎకరాలు ఎఫెక్ట్ కావడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ కూడా రాష్ట్ర ప్రభుత్వం వాజ్ కైండ్ ఇనఫ్ కంపెన్సేషన్ ఇచ్చారు అప్పుడు నష్టపరిహారం. కానీ ఎవ్రీ ఇయర్ ఇట్లనే అవుతుంది. నేను కోరడం జరిగింది ఇరిగేషన్ మంత్రి గారికి, దీనిలో ఫ్లడ్ బ్యాంక్స్ కడతారా, ఏం చేస్తారో చేయాలి, some solution should be given. లేకుంటే ఎప్పుడు చెన్నూరు రైతులందరూ కూడా ఇట్లనే నష్టపోతారు. ఇంకా most important point as some of the speaker said, ఈ డిపిఆర్లో ఏదైతే డిజైన్స్ చేయమని చెప్పి ఇచ్చారో వాప్కోస్ వారు, రాష్ట్ర ప్రభుత్వం దాని ప్రకారంగా కట్టలేదు, వారి వారి సొంత డిజైన్స్ పెట్టుకొని కట్టినారు. సో డెఫినెట్లీ కమిషన్ రిపోర్ట్ ఏదైతే ఇచ్చిందో, ఎవరు నిర్ణయాలు తీసుకున్నారో వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కూడా.
చూసినారు అసెంబ్లీ ఎట్లా జరుగుతున్నదో. ఈ కాళేశ్వరం కథ ఎప్పుడు వస్తుందో కానీ ఎప్పుడు మీటింగ్ అయినా, ఏడ ప్రెస్ మీట్ పెట్టినా, ఏడ మైకు దొరికినా, అసెంబ్లీ అయినా, అది బయట అయినా ఇంకేదైనా కాళేశ్వరం కాళేశ్వరం కాళేశ్వరం. నిజంగానే ఈ కాళేశ్వరం మీద అవినీతి జరిగిందని చెప్పేసి ఖుద్దు ముఖ్యమంత్రి మంత్రులు చెప్తున్నాక ఇంకా ఎందుకు ఊరుకుంటున్నట్టు సారు అని అడుగుతున్నారు గీ ముచ్చటరికైనా పబ్లిక్.